శ్రీ శ్రీ గంగా దుర్గా మారెమ్మ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో రెండో రోజు ఆషాఢ మాసోత్సవాలు నిర్వహించామని దేవి ఉపాసకురాలు తమ్మిన రవీణ అన్నారు. ఆదివారం చిట్టినగర్ కుండల మార్కెట్లో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ గంగా దుర్గా మారెమ్మ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో ఆషాఢ మాసోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. భక్తులు అమ్మవార్లకు మేళతాళాలతో, మంగళ వాయిద్యాలతో ఘనంగా సారి సమర్పిస్తున్నారు. ఈ నెల ఇరవై నుండి ఇరవై ఐదో తేదీ వరకు ఆషాఢ మాసోత్సవాలు నిర్వహిస్తున్నట్లు దేవి ఉపాసకురాలు తమ్మిన రవీణ తెలిపారు. ఐదు రోజుల పాటు భక్తులు అమ్మవారికి సారి సమర్పించే కార్యక్రమాలు ఉంటాయని వివరించారు. ప్రతిరోజు అమ్మవారికి మహానివేదన కార్యక్రమం అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ జరుగుతుందని తెలిపారు. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని అమ్మవారిని వేడుకున్నామని సందర్భంగా ఆమె తెలిపారు.
ఓం సంవత్సరాణి వసావసాధే ఇవో నక్షత్రామంతమోహ సర్గాః అవాచరతమృతాన విశ్వం తేన మిత్రావరుణాశ్చేషే యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి చంద్రమా వా అపామాయతనం అవాయతనం భవతి యోపాం పుష్పం వేద చంద్రమా వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యశ్చంద్రమస
మేము కాలంగా ఒక చెయ్యి వేస్తాం, ఒక చెయ్యి వేస్తాం ఉండండి.
ఆయతనవాన్ భవతి ఆపో వై చంద్రమస ఆయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద గోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి ఆపో హిష్ఠామయో భవస్తామ ఊర్జే దధాతన హేరణాయ చక్షసే యోపశ్యవతమోరసస్తస్య భావిగతే హరః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామభో యస్య క్షయాయ జిన్వథ ఆపో జనయథా జనః సుమంగళీరయం వధూరిమాగం సమేత పశ్యత సౌభాగ్యమస్యై తత్రాయాథాస్తం విపరేతన.
అన్నయ్య, ఫోటోలు తిని. నువ్వు ఫోటోలు తిని, వీడియోలు తీస్తా.
రెండు అయిపోతుంది నా దాంట్లో.
వనమాలి గరీశాంగి శంకి చక్రీ చనందకి
నాకు నాకు మీరు ఎందుకు వేస్తారు?
వనమాలి గరీశాంగి
అంతే అమ్మ, చాలులే చాలులే.
శ్రీమన్నారాయణ విష్ణు వాసుదేవో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి
శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
సర్వమంగళ
పూలు అవతేసేస్తారమ్మా, పూలు కావాలి పిల్లలకి వెయ్యాలి.
శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. నారాయణి నమోస్తుతే. నారాయణి నమోస్తుతే.
ఆనందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ.
నిర్ధూతాఖిల పాపనాశనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. నానారత్న విచిత్ర భూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విలంబమాన విలసద్వక్షోచ కుంభాంతరీ కాశ్మీరాగరువాసితాంగరుచిరే కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మైకనిష్ఠాకరీ చంద్రార్కానల భాసమానలహరి త్రైలోక్య రక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపఃఫలకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి.
గంగా దుర్గా మారెమ్మ విశ్వేశ్వర స్వామి దేవస్థానం చిట్టినగర్ కుండల మార్కెట్లో ఆషాఢ గంగా మారెమ్మ ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ప్రతిరోజు కూడాను ఆ అమ్మ ఆశీస్సులతో, ఆ మారెమ్మ తల్లి ఆశీస్సులతో పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలిగి, కళ్యాణం లేని వాళ్ళకి కళ్యాణం కలిగి, వాళ్ళు వాళ్ళ ఇంటి నుంచి ప అమ్మవారికి మేళతాళాలతో పసుపు కుంకాలు బోనాలు సారి తీసుకురావటం జరుగుతుంది. సాయంకాలం పూటలు కూడాను ప్రతి వీధి వీధి వాళ్ళు కూడాను అందరూ కూడాను కలిసి కట్టి అందరూ కూడాను అమ్మవారికి మేళతాళాలతో సారి సంబరం అనేది తీసుకురావడం జరుగుతుంది. మధ్యాహ్నం అమ్మవారికి మహా నైవేద్యం అనేది కుంభం వేస్తున్నాము. ఆ అమ్మవారు నైవేద్యం చూపించి అందరికి కూడా అన్న సంతర్పణ అనేది జరుగుతుంది. ఆ అమ్మ ప్రసాదం అందజేస్తున్నాం. అందరూ కూడాను సమస్తం బాగుండాలి. ఈ ఆషాఢ మాసంలో సుఖశాంతులతో అందరికీ వర్షాలు, పాడి పంటలు, అందరికీ వ్యాపార అభివృద్ధి అన్నీ కలగాలని నేను కోరుతూ తమ్మిన రవీనా దేవోపాసకురాలు.
Like, subscribe and press the bell icon for new updates.